మనం శక్తి ఎలా కోల్పోతున్నాం అన్న విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మానవుడు ఇంద్రియాలను అవసరానికి మించి ఉపయోగించడం వల్ల తన శక్తిని కోల్పోతున్నాడు. ఎందుచేతనంటే ఏ ఇంద్రియాన్ని ఉపయోగించినా మీ శక్తి నష్టపోతారు. Patriji గారు మనకు చెప్తూ ఉంటారు, ధ్యానం చేసేటప్పుడు నీ కళ్ళని నువ్వు ఉపయోగిస్తే, అంటే కళ్ళు తెరిస్తే 40% నువ్వు శక్తి కోల్పోతావు. నోరు ఉపయోగిస్తే నువ్వు సంపాదించే శక్తిలో ఇంకొక 40% కోల్పోతావు. అందుకే మధ్యలో కళ్ళు తెరవద్దు అంటారు, నోరు తెరవద్దు అంటారు. ఎంచేతంటే ఏ ఇంద్రియం ఉపయోగించినా శక్తి అవసరమే, శక్తి ఉపయోగించుకోవాల్సిందే. జ్ఞానేంద్రియాలు కానీ కర్మేంద్రియాలు కానీ ధ్యానం సమయంలో కానీ మామూలుగా రోజువారీ కార్యక్రమాల్లో కానీ ఈ ఇంద్రియాలను ఎంత తక్కువ వీలవుతే అంత తక్కువ ఉపయోగించాలి. అవసరానికి ఎంత అవసరమో అంతే ఉపయోగించాలి. ఈ బాహ్యేంద్రియాల కంటే అంతరేంద్రియం అంటే మనస్సు ఉపయోగించడం వల్ల ఇంకా ఎక్కువ శక్తి కోల్పోతాం. అందుకే రోజువారీ పనుల్లో మనసును చాలా తక్కువగా ఉపయోగించాలి. ఖాళీ సమయాల్లో ఏమీ ఆలోచించకూడదు. అతిగా ఆలోచించేవాళ్ళు, మానసిక అశాంతి ఉన్నవాళ్ళు, మానసిక టెన్షన్స్లో ఉన్నవాళ్ళు శక్తిని ఎక్కువగా కోల్పోతూ ఉంటారు. అందుచేత ఇంద్రియాలను చాలా పొదుపుగా వాడుకోవాలి, తక్కువ వాడుకోవాలి. ఎంత అవసరమో అంతవరకే వాడాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి.